ఒకే ఒక్క పెళ్లితో ఇన్ని కాంట్రవర్సీలు చేయవచ్చా అంటే వైఎస్ షర్మిల దగ్గర సమాధానం ఉందో లేదో మరి. అవును, వైఎస్ షర్మిల కొడుకు రాజారెడ్డి పెళ్లి ఎంత కాంట్రవర్సీ అవుతుందంటే టాక్ ఆఫ్ టు తెలుగు స్టేట్స్గా మారింది. ఆమె ఎప్పుడైతే తన కాబోయే కోడలు ఈమె అని పరిచయం చేసిందో అప్పటి నుంచే మొదలైంది రచ్చ. మనందరికీ తెలుసు, తెలుగు స్టేట్స్లో ఉన్నంత కుల పట్టింపులు మరెక్కడా అంతలా కనిపించవు అని. అందులోనూ ఆంధ్రప్రదేశ్లో అయితే చెప్పనవసరం లేదు. మీరు కొత్తగా మీ ఫ్రెండింటికి వెళ్ళారనుకోండి, వాళ్ళ ఇంట్లో కొంచెం థర్టీ ప్లస్ వాళ్ళు ఉన్నారనుకోండి, మొదటి మొదటిగా మీరు ఏమిట్లు అని ఆరా తీస్తారు. అంటే నీ కులమేంటి అని అడగకుండా నైస్గా ఏమిట్లు అంటారన్నమాట. మనకి అచ్చ తెలుగులో తిడితే అది తిట్టులాగాను, ఇంగ్లీష్లో తిడితే అదేదో పెద్ద గొప్పలా అనిపిస్తుంది కదా. సేమ్ ఏమిట్లు కూడా అంతే అన్నమాట. ఈ విషయం కొంచెం పక్కన పెడితే ఏపీ పాలిటిక్స్ అంటేనే రెడ్డి వర్సెస్ కమ్మ అన్నట్టు మారిపోయింది పరిస్థితి. అటువంటిది షర్మిల ఏకంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన అట్లూరి ప్రియను కోడలిగా చేసుకుంది. అసలు ఈమెను కోడలిగా ఎలా ఒప్పుకుంది అన్న డౌట్, అనుమానాలు చాలా ఎక్కువైపోయాయి. పెళ్లి చేసుకునే ఆ వైఎస్ రాజారెడ్డికి, అత్తగా వైఎస్ షర్మిలకు లేని రాని ఎన్నో అనుమానాలు మొదలైపోయాయి జనాలకు. అంతేలే, ఇంటర్ క్యాస్ట్ అంటే ఆ మాత్రం టాక్ వస్తుందిలేండి. రాజారెడ్డి అట్లూరి ప్రియా పెళ్లి అనౌన్స్ చేసినప్పుడు వచ్చిన హైప్ కంటే వీరిద్దరి పెళ్లి జరిగాక రేగిన రచ్చ అంతా ఇంతా కాదు. ఎందుకంటే వీరిద్దరి పెళ్లి హైందవ సంప్రదాయంలో జరిగింది. రాజస్థాన్ జోధ్పూర్లోని ప్యాలెస్లో ప్రియా అట్లూరితో అటు క్రైస్తవ సంప్రదాయ పద్ధతిలో, ఇటు హిందూ సంప్రదాయ పద్ధతిలో వివాహ వేడుకలు జరిగాయి. క్రైస్తవ మతంలో జరిగిన పెళ్లి ఫోటోల కంటే హిందూ సంప్రదాయం ప్రకారం జరిగిన ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నాయి. ఎప్పుడూ చేతిలో బైబిల్ పట్టుకుని తిరిగే విజయమ్మ మనవడు, క్రైస్తవ మత ప్రచారకుడు బ్రదర్ అనిల్ కుమార్, ఆయన భార్య షర్మిల కొడుకు రాజారెడ్డి పెళ్లి సనాతన ధర్మ పద్ధతిలో వేదమంత్రాల నడుమ జరగటం ఒకంత ఆశ్చర్యం, ఒకంత ఆసక్తి రేపే విషయమే. అయితే క్రిస్టియానిటీని బలంగా నమ్మి ఆచరించే కుటుంబం హిందూ పద్ధతిలో పెళ్లికి ఎందుకు మళ్ళిందో ఎవరూ బయటకు చెప్పలేరు. చెప్పాల్సిన షర్మిల కుటుంబం కూడా ఈ విషయంపై నోరు మెదపదు. రాజారెడ్డి, ప్రియా ఇద్దరూ విదేశాల్లో ఉన్నప్పుడు తరచూ చర్చి దగ్గర కలిసేవారని, అక్కడే ఇద్దరి మధ్య మాటలు కలవటం, మాటలు కాస్త ముచ్చట్ల వరకు వెళ్లడం, అది కాస్త ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లిపీటలు ఎక్కారు, మూడు ముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. చేతిలో చెయ్యేసి ముందు పాస్టర్ ఉండాల్సిన చోట బ్రాహ్మణులు, వేదమంత్రాలు ఎలా వచ్చాయి, అసలు ఎందుకొచ్చాయి అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది ఇప్పుడు. కాగా సొంత అన్న జగన్కు చెల్లాయి షర్మిలకు అస్సలు పొసగటం లేదు.
అన్న వదిలిన బాణం కాస్త వెళ్లి వెళ్లి తెలంగాణలో కేసీఆర్కు గట్టిగానే కౌంటర్ ఇచ్చింది పార్టీ పెట్టి. కానీ అంతగా వర్కౌట్ కాలేదు. అటు తిరిగి ఇటు తిరిగి చివరికి కాంగ్రెస్లో పార్టీని కలిపేసి ఏపీకి చీఫ్గా వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో అన్నకు వ్యతిరేకంగా గళం వినిపిస్తోంది షర్మిల. తెలంగాణ రాజకీయాల్లో ఆమె తిరుగుతున్నప్పుడు పెద్దగా జగన్ సైన్యం పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే జగన్ని కావాలని ఏదో కక్ష కట్టినట్టు జైల్లో వేసి వేధించిన కాంగ్రెస్లోనే షర్మిల చేరటంతో అప్పటి నుంచి జగన్ క్యాంపు భగ్గుమంటోంది. నువ్వా నేనా అన్నట్టు పరిస్థితి వచ్చేశాక ఇంకా జగన్ చెల్లెలు అని పిలిస్తే బాగోదు అని అనుకున్నారో ఏమిటో తెలియదు కానీ వైఎస్ ఇంటి పేరు బదులు మెరుసుమిల్లి అని బ్రదర్ అనిల్ ఇంటి పేరు రాస్తున్నారు. రెడ్డికి బదులు శాస్త్రి అని రాయటం మొదలుపెట్టారు. కానీ రాజకీయాలకు మాత్రం నేను వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డనే, నేను ఆయన వారసత్వాన్ని అని చెప్పుకుంటున్నారు షర్మిల. అది వేరే విషయంలేండి. ఆ మాత్రం ఆ పెద్ద ఆయన పేరు వాడుకోకపోతే అస్సలు ఓట్లు పడవని వారికి తెలుసు. అందుకే మాట ముందు వైఎస్ఆర్ అని, మాట తర్వాత వైఎస్ఆర్ అని పదే పదే గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్ వారసుడిగా జగన్కు ఆ హోదా ప్రజలే ఇచ్చేశారు. కాబట్టి జగన్కు షర్మిలకు పొసగకపోతే సడన్ గా పేర్లు మార్చేసి ఆమె కులం రెడ్డి నుంచి బ్రాహ్మణైపోతుందా అని పెద్ద ప్రశ్న. అయితే కొత్తగా ఏపీ రాజకీయాల్లోకి దిగారు కదా, ఓట్ల కోసమే కొడుకు పెళ్లిని యూజ్ చేసుకుందన్న వార్తలు కూడా వస్తున్నాయి. అంటే మేము హిందూ విశ్వాసాలకు సంప్రదాయాలకు వ్యతిరేకం కాదు అని చెప్పుకొని హిందువుల ఓట్లు అడగటం కోసమే ఈ హైందవ సంప్రదాయ పెళ్లి అని వార్తలు వైరల్ అవుతున్నాయి. నలుగురు కూడి ప్రార్థిస్తే అదే మంచి ఘడియలు, నలుగురు చేరి ఏసునామ స్మరణ చేస్తే అదే మంచి ముహూర్తం అని ఎప్పుడూ చెప్పే బ్రదర్ అనిల్ సడన్ గా యూటర్న్ తీసుకొని తన కొడుకుకు మాత్రం ముహూర్తం చూసి పెళ్లి చేయటంతో క్రిస్టియన్స్ అందరూ షాకులో ఉన్నారనే చెప్పాలి. అది కూడా తమ సంప్రదాయం ప్రకారం కాకుండా హైందవ సంప్రదాయంలో పెళ్లి చేయటంతో ఈయన బ్రదర్ అనిలేనా అనే డౌట్ కూడా మొదలైంది క్రైస్తవుల్లో. మరి ఇప్పటికైనా ఎందుకు ఈ హిందూ పెళ్లి చేశారు అన్న దానిపై షర్మిలమ్మ స్పందిస్తారో లేదో చూడాలి.